సరిపోతున్నా అమ్మాయి, కూర్చోండి.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పాలి.
లాస్ట్ ఇటు చూడు.
మేము పెళ్ళికి వెళ్తున్నాం.
లాస్య పెళ్ళికి వెళ్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, పెళ్ళికి వెళ్తున్నాం. నువ్వు కూడా చెప్పాలి.
చెప్పాయి చెప్పాయి బుడ్డి.
హాయ్ ఫ్రెండ్స్, పెళ్ళికి వెళ్తున్నాం మేము. పెళ్ళికి వెళ్ళా చూపిస్తాం ఫ్రెండ్స్. బాయ్. పెళ్ళికి వెళ్తున్నామని చెప్పాం కదండి. పెళ్ళి అయితే మా బావగారు వాళ్ళ అమ్మాయిదే. మేము వెళ్ళేసరికి మంగళ స్నానాలు అయితే అయిపోయినాయండి. ఇది స్క్రీన్ మీద వేస్తుంటే వీడియో అయితే తీసుకున్నాము. మంగళ స్నానాలు అయిన తర్వాత వచ్చిన చుట్టాల కోసం ఇలా ఓపెన్ ప్లేస్లో భోజనాలకు కానీ స్టేజ్ డెకరేషన్కి కానీ ఇలా ఓపెన్ ప్లేస్ అనేది చూసి అరేంజ్ చేశారండి మంచిగా. ఎదురైతే స్టేజ్ ఉంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మా ఫ్యామిలీయే, మా చిన్నత్తగారు వాళ్ళు, మా తోటికోడళ్ళు, మా మరదలోళ్ళు, వీళ్ళందరూ ఇక్కడ అందరూ కూర్చున్నామని ఇలా ఒక వీడియో లాగా అయితే తీసుకున్నాము. అయిన తర్వాత అయితే భోజనాలు పెడుతుంటే భోజనం అయితే చేసేసామండి. మా సైడ్ అయితే బఫింగ్ సిస్టమ్ కాకుండా ఇలా టేబుల్ భోజనం అనేది పెడతారండి. టేబుల్ వేసి భోజనం అనేది పెడతారు ఆంధ్ర సైడ్లో. భోజనాలు వచ్చేసి biryani, chicken curry, mutton curry, ఒక స్వీటు, ఒక హాట్ వేశారు, పెరుగు చట్నీ, పెరుగు. భోజనం కూడా చేసిన తర్వాత పెళ్లి కూతురుని అయితే తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెట్టారండి. కూర్చోబెట్టిన తర్వాత మేము కూడా కొన్ని ఫోటోలు అయితే దిగేసాము. పెళ్లి కూతురుని వచ్చి వాళ్ళ మేనమామకే ఇచ్చారండి, మా తోటి కోడలోళ్ళ తమ్ముడికే ఇచ్చారు. భోజనం అయి చేసిన తర్వాత అయితే ఈ పక్కన జామ తోటలు, మామిడి తోటలు ఉంటే చిన్న వీడియోలాగా తీసుకుందామని అయితే వచ్చామండి. భోంచేసిన పక్కన అయితే జామ తోట ఉంది. లోపలికి వెళ్ళడానికైతే దారి లేదండి, బయటే ఉండి ఇలా వీడియో అయితే తీసాము. దీని పక్కకే మామిడి తోటలు కూడా ఉన్నాయండి. ఇక్కడ వాతావరణం భలే మంచిగా అనిపించిందండి. అన్ని తోటలే, మామిడి తోటలు, జామ తోటలు ఇవే ఉన్నాయి.
ఈ జామ తోట వీడియో తీసిన తర్వాత ఈ మామిడి తోట దగ్గరకు కూడా వచ్చి అక్కడ ఉన్న వారిని పర్మిషన్ అడిగి వీడియో అయితే తీసుకున్నాంలేండి. డైరెక్ట్ మనం తెలియకుండా వెళ్ళకూడదు కదా, వాళ్ళని అడిగి వీడియో తీసుకుంటామంటే తీసుకోమన్నారు. అక్కడికి వెళ్ళి వీడియో అయితే తీసుకున్నాము. ఎండకైతే సరిగ్గా పడలేదులేండి. ఇక్కడ తూతాపురి తోట కూడా ఉంది, చెట్టు నిండా కాయలే ఉన్నాయండి. ఈ నేచర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. కొద్దిసేపు వీడియో తీసుకొని మేమందరం ఒక ఫోటో దిగైతే ఇక్కడి నుంచి కూడా వచ్చేసాం. ఈ వీడియో అయితే పిల్లవాళ్ళ ఊరు నూజివీడు దగ్గర బోరంచులో తీసిందండి. దీని తర్వాత వచ్చే వీడియో వచ్చి పెళ్లి కొడుకు వాళ్ళ ఊర్లో అయితే తీసింది వస్తుంది. కొద్ది కొద్దిగా ఉందనేసి రెండు కలిపి అయితే పెట్టేశానండి. పెళ్లి కొడుకు వాళ్ళదైతే జొన్నపాడు దగ్గర గుడివాడ దగ్గర ఉంటుందండి ఊరు, నూతులపాడని ఆ ఊరే. మొత్తం అయితే తీయలేదులేండి. ఇక్కడ ఈ సౌండ్కి వీడియో ప్రాబ్లం అవుతుంది అనేసి నేను సౌండ్ మ్యూట్లో పెట్టయితే వీడియో ఎడిటింగ్ చేశాను. పెళ్లి కొడుకు అయితే గుళ్ళోకి వచ్చారండి. సిఎస్ఐ చర్చిలో అయితే పెళ్లి జరుగుతుంది.
మిక్కిలి ప్రియులారా, వివాహ కార్యము ద్వారా ఈ స్త్రీ పురుషులిద్దరిని జతపరచుటకు మనము దేవుని సన్నిధిని కూడి ఉన్నాము. వివాహ పద్ధతి దేవుని చేత ఏర్పాటు చేయబడినది.
పిల్లోడు వచ్చిన తర్వాత ప్రేయర్ చేసి లోపలే తీసుకెళ్ళిన తర్వాత పెళ్లి కూతురుని కూడా తీసుకొస్తున్నారండి. ఈ సౌండ్స్ అనేది నేను ఏది యాడ్ చేయలేదు, కాపీ రైట్స్ పడతాయి అనేసి. పెళ్లి కూతురు వచ్చి పెళ్లి కొడుక్కి మేనకోడలేనండి, అక్క కూతురుని చేసుకున్నారు. మీరు బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్, వాళ్ళు ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నారు. బ్యాడ్ కామెంట్లు అనేది పెట్టకండి. పెళ్ళి వచ్చిన తర్వాత కూడా ప్రేయర్ చేసి లోపలికైతే తీసుకెళ్లారండి. తీసుకెళ్ళిన తర్వాత మధ్యలో వీడియో అయితే నేను తీయలేదండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందనేసి. ఇక్కడ పిల్ల తల్లిదండ్రులు మా తోడికోళ్ళు మా బావగారండి. పిల్లని పెళ్లి కొడుకు అయితే అప్పగిస్తున్నారు. ఇలా చర్చిలో పెళ్ళిళ్ళు కూడా ప్రమాణం చేసి చేస్తారండి.
రవితేజ నేను
తేజ నేను.
శైలేష్
అను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను మేలుకైనను కీడుకైనను కలిమికైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
అని నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున పేరు పేరును మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యగా చేసుకుంటున్నాను.
ఈ చొప్పున జరిగించునని ప్రమాణము చేయుచున్నాను.
నీ చొప్పున జరిగించని ప్రమాణము చేయుచున్నాను.
నేను రవితేజ అను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
శైలశ్రీ అను నేను రవితేజ అను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతము దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను మేలుకైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగించునని ప్రమాణము చేయుచున్నాను.
దీని చొప్పున జరిగించునని ప్రమాణము చేయుచున్నాను.
మా పిల్లకి కొంచెం కంగారు ఎక్కువ. అమ్మా! అయ్యో!
న్యాయం పెట్టదా గొలుసున్నాడు అతనుడు.
మైకేమంటారా? నేను మంగళసూత్రంతో నిన్ను వివాహం చేసుకుని నా శరీరంతో నిన్ను కనపరిచి నా ఆస్తి అంతటికి నిన్ను పాలి భాగస్తురాలిగా చేసుకొనుచున్నాను. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క పేరిట ప్రమాణము చేయుచున్నాను. ఆమేన్.
నిన్ను వివాహం చేసుకొని నా శరీరంతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటికి నిన్ను పాలుభాగస్తునిగా చేసుకొనుచున్నాను. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క పేరట ప్రమాణము చేస్తున్నాను. ఆమేన్.
తాళి కట్టే ముందే ఈ ప్రమాణాలన్నీ చేపిస్తారండి. చేపించిన తర్వాత తాళి కట్టిన తర్వాత పెళ్లి కూతురు అయితే పిల్లోడికి పెళ్లి కొడుక్కి రింగ్ అయితే పెట్టిందండి. పెట్టిన తర్వాత ఇలా దండలు అయితే మార్చుకుంటున్నారు. మా సైడు చర్చిలో పెళ్ళిళ్ళు అయితే ఇలానే జరుగుతాయండి.
దండలు కూడా మార్చుకున్న తర్వాత మేనమామలు ఉంటారు కదండి, మేనమామలు కూడా కాళ్ళకి మెట్లు సుట్లు అనేది పెడతారు కదా, అవి తెచ్చి చర్చిలోనే పెడతారు. ఈ ఫోటోలు తీయటం కొద్దిగా లేట్గా ఉందిలేండి. ఇక్కడైతే మేనమామ మెట్లు అయితే పెడుతున్నారండి. ముగ్గురు మేనమామలు ఉన్నట్టున్నారు, ముగ్గురు పెట్టారు. మూడేళ్ళకైతే మెట్లు అయితే పెట్టేశారండి. పెళ్ళైన తర్వాత అయితే లాస్ట్లో పెళ్లి కూతురికి మేనమామలు ఉన్న వాళ్ళైతే ఇలా చుట్లు మెట్లు అయితే పెడతారండి. మా సైడ్ పెళ్ళిళ్ళు అయితే ఇలా జరుగుతాయండి.
మెట్లు పెట్టిన తర్వాత అయితే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీతో అయితే ఫోటోలు అయితే దిగేశారండి. పెళ్లి కూతురు ఫ్యామిలీతో అలాగే పెళ్లి కొడుకు ఫ్యామిలీతో కూడా ఫోటోలు అయితే దిగేశారు. ఇక్కడ చర్చ్ అనేది చిన్నగానే ఉందండి.
వాటిని కడి చేత నెరవేర్చలాగున వీరి హృదయంలో నీతి తీర్పు పెంపొందేయము. వీరి సేవకుని చిత్తమునకు లోబడి ఎప్పుడూ నీ ప్రభావం వల్ల సంరక్షించబడి జీవితాంతం వరకు నీ ప్రేమ నిలిచినట్లుగా వీరిని ఆశీర్వదించము.
లాస్ట్లో అయితే పాస్టర్ గారు ఇలా బ్లెస్సింగ్స్ అయితే ఈ కొత్త జంటకి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసారండి. బ్లెస్సింగ్స్ ఇచ్చిన తర్వాత పెళ్లి కూతురు ఫ్యామిలీ, పెళ్లి కొడుకు ఫ్యామిలీ అయితే కొన్ని ఫోటోలు అయితే దిగేశారు.
కనికరముగల ప్రభువా.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. పెళ్లి కొడుక్కి అమ్మా నానండి, పెళ్లి కూతురికి అమ్మమ్మ తాతయ్య. ఇక్కడ అక్షింతలేసి అయితే ఫోటో అయితే దిగుతున్నారు. వీళ్ళు దిగిన తర్వాత పెళ్లి కూతురు అమ్మా నాన్న కూడా అయితే ఫోటోలు అయితే దిగేశారండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. వీళ్ళిద్దరైతే పెళ్లి కూతురు అమ్మా నానండి.